మదనపల్లి ప్రభుత్వ సర్వజన భోజన ఆసుపత్రిని ప్రైవేట్ పరం చేస్తూ కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రైవేటీకరణకు మద్దతు తెలుపుతూ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయడాన్ని ఈరోజు ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు శ్రీనివాసులు గారు అదేవిధంగా వారి కృతం ఏర్పాటు చేసిన ఈ యొక్క సామూహిక దీక్షలకు బహుజన సమాజ్ పార్టీ తరఫున పూర్తి స్థాయిలో మద్దతు జరుపుతా ఉన్నాం ఈ కూట ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతూ ఉన్నాం మీరు ప్రతిపక్షంలో ఉండి మదలపల్లికి వచ్చినప్పుడు ఇక్కడ అనేక హామీలు ఇచ్చి ఆ హామీలను నెరవేర్చకపోగా ఈరోజు ఎంతో మంది పేదలకు వైద్యాన్ని అందించే ప్రభుత్వ ఆసుపత్రిని కూడా ఈ సామాజిక వర్గాలకు కోట్ల రూపాయల వసూలకు మామూలకు దండుకోవడానికి మీరు ఈ హాస్పిటల్ ని ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు దీన్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం అదేవిధంగా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు అడుగుతా ఉన్నా మీ సొంత హెరిటేజ్ కంపెనీ మీ సొంత హెరిటేజ్ కంపెనీ కోట్ల రూపాయల లాభాలు నడుస్తుంది కానీ ఈ ప్రభుత్వ సంస్థ కూడా ఎట్లా నష్టాల్లో నడుస్తాయో అడుగుతా ఉన్నా అంటే మీరు ప్రతిపక్షంలో కోట్ల రూపాయలు నేను నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తాను రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను మాట్లాడే చంద్రబాబు నాయుడు ఈ రోజు ప్రైవేట్ పరం చేస్తా మీకు పాలన చేత కాక మీరు ప్రైవేట్ పరం చేస్తాను కాబట్టి మీకు పాలన చేత కాకపోతే వెంటనే రాజీనామా చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా అదే విధంగా అదేవిధంగా రాజకీయ ఈ రోజు ఒక మంత్రిగా ఎదుగుతున్నటువంటి సత్యకుమార్ గారు మీ మంత్రిత్వ శాఖలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వ సంస్థలు ప్రైవేట్ పని చేస్తే మీరు మదరంపల్లి ప్రజల రోడ్లో మట్టి కొట్టాలని అవుతారు కాబట్టి పేద ప్రజల వైద్యం ఓట్లో మట్టి కొట్టాలని అవుతారు కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం మదరంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని